నిరుద్యోగులను రెచ్చగొట్టి ఇప్పుడు ఎమ్మెల్సీ, చైర్మన్ పదవులు అనుభవిస్తున్నారు. మీకు మాత్రం ఉద్యోగం వస్తే చాలా. రేపటిలోగా గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులు పెంచి ఎగ్జామ్స్ నిర్వహిస్తామని సానుకూలంగా స్పందించాలని, లేకుంటే రేపు ఇరవై తారీఖులో చలో ఇందిరా పార్క్ ద్వారా మా నిరుద్యోగుల సత్తా చూపిస్తామంటూ.
ఇంకా ముందుకు తీసుకొని వెళ్తారా? ఈ రోజు ఏదైతే మాకు హామీలు ఇచ్చారో ఆ రోజు ఏమో నిరుద్యోగులు రెచ్చగొట్టిన ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు చైర్మన్ పదవులు పొందినారు, ఎమ్మెల్సీ పదవులు పొందినారు. ఏం మీకు మీకు మాత్రమే పదవులు కావాలి కానీ మాకు ఉద్యోగాలు వద్దా సార్? ఎక్కడి నుంచో వచ్చాము, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటున్నాం. మాకు ఉద్యోగాలు జాబులు అనేది మీరు పెంచే మాకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయండి. లేదు అంటే దీన్ని చాలా తీవ్రంగా ఉంటుంది సార్. ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ నుంచి ఈ ఉద్యమం అనేది స్టార్ట్ అవుతుంది. సో మేము ఖచ్చితంగా మేము ఇరవయో తారీఖున చలో ఇందిరా పార్క్ అని పెట్టుకున్నాము. మీరు మాకు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మాకు పోస్టులు పెంచితే మాత్రం దీన్ని ఇంతటితో వదిలేస్తాం. లేదు అంటే మేము ఖచ్చితంగా మీ మేమేంటో నిరూపించి చూపిస్తాం సార్. నిరుద్యోగులతో మీరు ఆడుకుంటున్నారు.